నమస్తే. 2 రోజుల క్రితం UP anti terrorist squad ATS ఒక నలుగురు తీవ్రవాదుల్ని అరెస్ట్ చేసింది. వీళ్ళు ముజాహిద్ ఆర్మీ పేరుతో దేశంలో ఒక తీవ్రవాద సైన్యాన్ని, అంటే ఇస్లామిక్ తీవ్రవాద సైన్యాన్ని ఏర్పాటు చేసే ఒక మిషన్లో వీళ్ళు పనిచేస్తున్నారు. అయితే ఇందులో ఒక ఆశ్చర్యకరమైన విషయం బయటపడ్డది ఏంటంటే, సాఫిల్ సలామాని అనే ఒక వ్యక్తి, ఈ నలుగురిట్లలో ఒక వ్యక్తి ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం పేరు ఏంటంటే జిహాదీ లడ్కియా. జిహాదీ లడ్కియా అని, ఆడపిల్లలు, టెర్రర్ ఆడపిల్లలు అని ఒక పుస్తకం రాశాడు. ఈ పుస్తకంలో ఏముంది అని అంటే, ఆడపిల్లలు ఈ దేశంలో షరియత్ అమలు చేయించడం కోసం, షరియత్ పాలన రావడం కోసం ఆడపిల్లలు ఏం చేయాలి అన్న దాని మీద ఇతడు పుస్తకం రాశాడు. అంటే ఇది పుస్తకం ఎక్కడ ప్రింట్ దొరకలేదు, PDF రూపంలో దీన్ని వీళ్ళు వాడుతున్నారు, ప్రచారం చేస్తున్నారు, ఉపయోగిస్తున్నారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఈ తరం ముస్లిం ఆడపిల్లల్ని కూడా జిహాద్ వైపు మళ్లించాలి, వీళ్ళని కూడా జిహాద్లో ఇన్వాల్వ్ చేసి వీళ్ళ ద్వారా కొంత జిహాద్ పని చేయించాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ పుస్తకం రాయడం, దీంట్లో వాళ్ళకి కొన్ని సూచనలు చేయడం, వాళ్ళు ఏ విధంగా ఉంటే ఆ దేవుడికి దగ్గర అవుతారు, షరియా అమల్లో, ఈ దేశంలో షరియా అమల్లో వాళ్ళ పాత్ర ఎలా ఉండాలి అని చెప్పి అన్నీ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. అంటే దేశంలో ఏదో ఒక చోట ప్రతిరోజు ఇటువంటివి, ఇదేదో జమ్మూ కాశ్మీర్ తోటి అయిపోయే వ్యవహారం కాదు ఇది. మనం ఇప్పటివరకు అనుకున్నట్టు తీవ్రవాదం అనేది కేవలం జమ్మూ కాశ్మీర్కు పరిమితమైన విషయం కాదు. ఇప్పుడు మన ఊరు, మన జిల్లా అన్నీ కూడా ఈ అతివాద ఇస్లామిక్ తీవ్రవాదానికి మనం సిద్ధంగా ఉండాలి. దేశం అంతటా కూడా అక్కడక్కడ చిన్న చిన్న కాశ్మీర్లు ఇంకా ప్రారంభం అయ్యే ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఎక్కడ అవకాశం దొరికినా కూడా ఇప్పుడు స్లీపర్ సెల్స్ అని అంటారు. వాడు ఆయుధం లేనంత వరకే స్లీపర్ సెల్. వాని చేతికి ఆయుధం వచ్చేసి వానికి వాని మిషన్ టాస్క్ వచ్చేసిందంటే ఇంకా వాడు టెర్రరిస్ట్ అయిపోతాడు. కాబట్టి మరి యూపీ ATS పట్టుకున్న ఈ నెట్వర్క్ దేశవ్యాప్తంగా ఎంతవరకు విస్తరించి ఉన్నది, దీంట్లో ఎంతమంది ఆడపిల్లల్ని వీళ్ళు రిక్రూట్ చేయగలిగారు అన్న విషయం ఎంక్వైరీలో తేలుతుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.